ఎక్కువగా నల్లగా ఉన్నారని బాధపడకండి. మీ స్కిన్ టోన్ని మీ చేతులతో మీరే రోజు రోజుకి కొద్ది కొద్దిగా తెల్లగా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు ఎలాంటి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మీ స్కిన్ కలర్ని రోజుకి తెలుపును మీరు మీ చేతులతోనే చేసుకోవచ్చు. మీ కాళ్ళని, చేతులను కూడా తెల్లగా చేసుకోవచ్చు. మీ స్కిన్ కలర్ అనేది మారడానికి చిన్న ప్రయత్నం అంటే ఈ రెమెడీని కరెక్ట్గా ఫాలో చేస్తే మీరు ఎవరైనా సరే మీ స్కిన్ టోన్ని ఈజీగా రోజు రోజుకి తెలుపునైతే చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోని చూసేయండి. ఒక బౌల్ తీసుకోండి. అందులో గోరువెచ్చని నీళ్ళనైతే పోయండి. అంటే మీరు గోరువెచ్చని వాటర్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆ బౌల్లో గోరువెచ్చగా చేసుకున్న వాటర్ని పోసిన తర్వాత ఒక కాటన్ టవాల్ తీసుకోండి. కాటన్ అయినా సరే ఏదైనా సరే ఒక టవాల్ తీసుకొని అందులో ముంచండి. ఇలా ఈ పద్ధతిని ఎవరు చేస్తారంటే మీ దగ్గర స్టీమ్ మెషిన్ లేని వాళ్ళు ఇలా మీ మొహానికి ఆవిరి పట్టే విధానం అనమాట. కొంతమందికి స్టీమ్ మెషిన్ అవైలబుల్గా లేని వాళ్ళు ఇలా మీరు మొహానికి స్టీమ్ అయితే చేయాలి. ఇలా ముంచిన టవాల్ని ఫేస్ పైన మీరు ఒక 5 నిమిషాల వరకు ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా టవాల్ని మీ ఫేస్ పైన వేసి ఇలా ఇలా చేతులతో అంటూ ఉండాలి. ఇలా అన్నప్పుడు మీ స్కిన్ అనేది మీ ఫేస్లో పునరుత్పత్తి అనేది జరగడం వల్ల ఫేస్ అనేది బాగా గ్లోగా అవుతుంది. తర్వాత ఇప్పుడు స్క్రబ్ అనేది చేసుకోవాలి. దానికి ఒక బౌల్ తీసుకోండి. తర్వాత కొద్దిగా టమాటా రసాన్ని, తర్వాత ఇందులో కొద్దిగా షుగర్ని, కొద్దిగా పసుపుని, తర్వాత కొంచెం తేనెని యాడ్ చేయండి. ఇలా వీటన్నిటిని మన ఫేస్కి స్క్రబ్ అనేది చేసుకోవాలి. ఈ విధానం ఎవరైనా చేసుకోవచ్చండి. పెళ్లి కాబోతున్న అమ్మాయిలకి, తర్వాత అబ్బాయిలకి, తర్వాత మీ ఫేస్లో బాగా కలర్ రావాలి, గ్లో రావాలి, మా ఫేస్ బాగా నల్లగా ఉంది, తెలుపు రావాలి, స్మూత్ రావాలి అనుకున్న ప్రతి ఒక్కరూ ఈ విధానం అయితే చేసుకోవచ్చు. ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు అవసరం లేకుండా మీరు కష్టపడకుండా ఈ విధానం చేసుకోండి. రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. మీ ఫేస్ అనేది ఖచ్చితంగా నిగారింపు, కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. తర్వాత వీటన్నిటిని కలిపాక మీ ఫేస్కి, నెక్కి, మీ చేతులకు కూడా పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం తీసేసుకొని మీ ఫేస్ పైన కొద్దిసేపు మర్దన అయితే చేయండి. 5 నిమిషాలు ఇలా మర్దన చేయడం వల్ల మన స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ రిమూవ్ అయిపోతాయి. షుగర్ మన స్కిన్ పైన ఒక స్క్రబ్లా పనిచేసి మన స్కిన్ పైన ఉండే మృతకణాలను ఈజీగా రిమూవ్ చేస్తుంది. ఇందులో మన టమాటా కూడా వేసాం కదా, టమాటాలో పొటాషియం, న్యూట్రియంట్స్, విటమిన్స్ చర్మ సమస్యల్ని బాగా దూరం చేయడానికి మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్యాన్ని కూడా రిమూవ్ చేస్తుంది టమాటా. కాబట్టి మనము ఇక్కడ టమాటాని అలాగే కొద్దిగా షుగర్ని, పసుపుని ఇవన్నిటిని మనం ఫేస్కి మంచిగా రాసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
ఇప్పుడు ఆ స్క్రబ్ని మనం కడిగేసిన తర్వాత ప్యాక్ అనేది ఒకటి వేసుకోవాలి. ప్యాక్ కోసం కూడా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ ముల్తాని మట్టి, ఒక స్పూన్ శనగపిండి, అదే బేసనాట, తర్వాత కొద్దిగా అలోవెరా జెల్ని, తర్వాత టమాటా జ్యూస్ని కొంచెం వేసుకోండి. తర్వాత ఇందులో రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ తేనె కూడా వేసుకున్నాం కదా ఇందాక స్క్రబ్లో. తేనె అనేది మన స్కిన్ని బ్రైట్గా చేయడానికి బాగా యూజ్ అవుతుందండి. తర్వాత తేనె వల్ల నల్ల మచ్చలు, అలాగే ఇంకా పింపుల్స్ మచ్చలు ఏమైనా ఉన్నా కూడా బాగా రిమూవ్ అవుతాయి అన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ మచ్చలు, నల్ల మచ్చలు ఉన్న వాళ్ళు తేనెని బాగా యూజ్ చేస్తూ ఉండండి. తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేయండి. మీరు ఎక్కడైతే స్క్రబ్ చేశారో ఆ ప్లేస్లోనే మీరు ప్యాక్ అనేది వేసుకోవాలి. ప్యాక్ ఎంతసేపు వేయాలంటే 10 లేదా 15 నిమిషాలు. ఇంకా మీకు మంచిగా రిజల్ట్ రావాలంటే 20 నిమిషాల వరకు కూడా మీరు ప్యాక్ని వేసుకోవచ్చు. మీకు ఒక విషయం చెప్పాలి, ఆవిరి ఫేస్కి పట్టడం వల్ల ఎంత మంచి లాభం ఉందో తెలుసా? మీరు ఎలాంటి ప్యాకులు వేసినా సరే వేయకపోయినా సరే ఫేస్కి వారానికి ఒక్కసారైనా మీరు ఆవిరైతే పట్టండి. మీ స్కిన్ టోన్ అనేది మంచిగా మారడానికి చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే మీకు చర్మంలో పేరుకుపోయిన మురికిని బయటికి తీసేయడంలో మీకు ఆవిరి అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. 5 లేదా 10 నిమిషాలు ఖచ్చితంగా ఆవిరి పట్టండి ఎవరైనా సరే. మంచి స్కిన్ అనేది రిజల్ట్ బాగుంటుంది. తర్వాత ఇలా ప్యాక్ అయితే మనము రెడీ చేసాం కదా, ఈ ప్యాక్ని మీ ఫేస్కి అలాగే నెక్కి కంపల్సరీ వేయాలి. ఫేస్కి ఒక్కదానికే కాదండి, మీరు ఎప్పుడైనా మీ ఫేస్ కోసం మంచి రిజల్ట్ కోసం ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరూ ఫేస్కి అలాగే నెక్కి కూడా కంపల్సరీ మీ స్క్రబ్ అలాగే ఫేస్ ప్యాక్ అనేది చేస్తున్నారు. ఎందుకంటే నెక్ ఒకలాగా ఫేస్ ఒకలాగా ఉంటే బాగోదు కాబట్టి నెక్ మనకి ఫేస్ అనేది సేమ్ ఈక్వల్గా ఉండాలన్నమాట కలర్ అనేది. ఇలా మీరు కొద్ది కొద్దిగా తీసేసుకొని చేత్తో కానీ బ్రష్తో కానీ ప్యాక్ అనేది వేయండి. 10-15 నిమిషాల తర్వాత ప్యాక్ని ఉంచి చల్లని నీటితో కడిగేయండి. దీనివల్ల మీ స్కిన్ కలర్ అనేది మంచిగా గ్లో అవుతుంది, తెల్లగా అవుతుంది. ఇందులో వేసుకున్న ముల్తాని మట్టి ఫేస్ పైన పెట్టడం వల్ల మన ఫేస్లో ఉండే జిడ్డుని పీల్చేస్తుంది. అలాగే శనగపిండి కూడా మన ఫేస్లో ఉండే ట్యాన్ని, చర్మం పైన ఎక్కువగా నలుపు ఉంటే వాటిని తీసేసి గ్లోగా చేస్తుంది. మంచి గోల్డ్ కలర్ గ్లో చేసే ఈ ఫేస్ ప్యాక్ ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. మీ అందరి కోసం చక్కని ప్యాకెట్స్ తీసుకొచ్చాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.